నమస్కారం ప్రజలారా. మన పేర్ని నాని, సరే పేరు ఉండే నానియో పేరు లేని నానియో సరే మనోడే, మన అన్నకు బాగా చేదోడు వాదోడిగా ఉండేవాడు. అంటే చేదోడు వాదోడిగా అంత మంచి చేస్తుంటే ఎందుకు ఓడిపోయినాడు అని మీరు అనుకోవచ్చు. ఈయన కాదు పోటీ చేసింది, వాళ్ళ కొడుకు పోటీ చేసి సరే ఓడిపోయినా అవన్నీ పక్కన పెట్టేసిన అంత మళ్ళీ ఇప్పుడు. ఎందుకంటే మనం 151లో 11 మంది గెలిచినారు, మధ్యలో 5 పోయింది, వాళ్ళందరినీ మనం ఎత్తుక్కుంటా పోతే సరిపోతుంది. కానీ పేర్ని నాని ఈరోజు మరి ఆడ ఏమి చేయనిపోయినాడో, ఏమన్నా ఛాయ్ అందినిపోయినాడా, లేకంటే వాటర్ బాటిల్ ఏమన్నా ఎత్తేనిపోయినాడా, మరి ఏంది? చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్ పెడితే దాని గురించి ఈయనేదో మాట్లాడుతున్నాడు. మన బతుక్కి మన అన్న పెట్టేటువంటి ప్రెస్ మీట్ని నువ్వు నీ గుండెల మీద చేసుకొని, ఇది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీటు బ్రహ్మాండంగా మాట్లాడినాడు, అనర్గళంగా మాట్లాడినాడు, రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యల పైన మాట్లాడినాడు అని చెప్పగలిగే దమ్ము ఏ ఒక్కడికి ఉండదు. పోతే ఈయనేం మాట్లాడినాడో మనం ఒకసారి విందాం.
అంటే నేను సరదాకంటే మీరు ఏమనుకోకపోతే, నేను నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ కూడా చూశానండి. చూస్తే అంటే బహుశా స్క్రీన్ ప్లే పెట్టాము. ఇప్పుడు మామూలుగా రోజు పెన్షన్ ఇచ్చేప్పుడు అవన్నీ మామూలుగా మైక్ వచ్చుకుని కరెక్ట్గా దిగి, ఆహా మీరు మీ జీవనం ఇంత, మీరు సంపాదన ఇంత, ఆహా అలాగా ఓహో అని పెద్ద యాక్షన్ చేస్తున్నారు కదా, అదే మోడల్లో ఇండిగో గురించి తెలుగులో స్క్రిప్ట్ రాసి వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు. అక్కడ విలేకరుని ఎవరికో అడగమని చెప్పారు.
సరే, అక్కడ విలేకరుని అడగమన్నాడు అని చెప్పిన ఆడి దాకా విన్నాం. నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమంలో ఎవరైతే పేద సాదా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని మీకు ఏం ఆదాయం వస్తుంది, మీరు ఏ విధంగా జీవనోపాధి మీరు ముందుకు గడుపుతున్నారు, మీకు ఆదాయం ఎంత వస్తుంది, ఏంది పరిస్థితి అని వాళ్ళ కుటుంబ వ్యవహారాలు అడిగి కనుక్కొని ఆ పేద వాళ్లకు వాళ్ళకి ఏమి చేస్తే మనం మేలుగా ఉంటుందని ఆయన ఏదో అడుగుతాడు, వాళ్ళు చెప్తారు, వింటున్నారు, ప్రభుత్వం ఏదో ముందుకు పోతా ఉన్నది. మరి మన జగనన్న అధికారంలో ఉంటే సరే అదంతా మైకు పెట్టుకొని చేసినాడని అనుకుందాం. అయితే మన జగనన్న ఎందుకు చేయలే? మన జగనన్న సొంత ఇంటికి పులివెందులకు పోయి సావాలన్నా కూడా ఏ విధంగా వందల మంది పోలీసులు పరదా పట్లు బారికేళ్ళు పెట్టుకొని పోయేటువంటి వాడు. మరి మనోడికి ఏ రోజైనా నువ్వు చెప్పకపోయినావా? నువ్వు దగ్గరుండి చెప్పొచ్చు కదా, నువ్వు మంత్రిగా పనిచేసినావు కదా. మనం కూడా ఇటువంటి కార్యక్రమాలు చేద్దాం, మనం కూడా మన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే అరాకొర ఈ పథకాలు ఉన్నాయో వాటిని ఏ విధంగా మీరు వినియోగించుకుంటున్నారో, మీకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయని మనం అడుగుదామని ఎందుకు చెప్పలేకపోయినావు పేర్ని నాని గారు? దేనికి చెప్పలేకపోయినారు మీరు? మీరు చెప్పొచ్చు కదా. మీరు చెప్పి జగనన్నకు మళ్ళా ముఖ్యమంత్రి చేసి ప్రధానమంత్రిని చేస్తుంటే మనం ఎంత బాగుండు. ఈరోజు తీరిగ్గా కూర్చొని ఈరోజు ఏం పెరిగి కట్టలు కట్టే పని ఏమి లేదు, లేకపోగా ఈరోజు కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. చెప్పుంగా.
చంద్రబాబు నాయుడు దగ్గర రమేష్ గారు ఒక ఆయన ఉన్నాడు. ఈ రమేష్ గారు కాదు, అక్కడ ఒక రమేష్ గారు ఉన్నాడు.
ఆ రమేష్ గారికి ఈయన టీలు మోస్తాడు. ఎవరు? పేర్ని నాని. పేర్ని నాని ఎవరైతే ఉన్నారో రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర రమేష్ గారు అని ఆయన ఉంటారంట. ఆ రమేష్ గారికి ఈ పేర్ని నాని టీలు, కాఫీలు, అదేవిధంగా ఇంకేమన్నా ఇతరత్ర వస్తువులు ఏమైనా కావాల్సి ఉంటే ఈ గుమస్తా, ఈ చెంచా, వీరు ఈ పాలేరు, ఈ పాలేరు చెప్తున్నాడు, వినండి.
ఆ రమేష్ గారికి చెప్పినట్టున్నాడు ముందే, ఈ క్వశ్చన్ విలేకరులు ఎవరితో అడిగించని. ఆయన చీటీలు రాసుకుంటాడు బహుశా రమేష్ గారు. చీటీలు రాసుకుని చీటీ తలవాడి చీటీ పంపిస్తే ఆ చీటీ ఇంగ్లీష్ విలేకరికి వెళ్ళింది. దరిద్రం చూడండి, చంద్రబాబు నాయుడు దరిద్రం. ఇంగ్లీష్ విలేకరికి
ఇంగ్లీష్ మా నాన్న మాట్లాడినట్టు ఎవడు మాట్లాడలేడు. చంద్రబాబు నాయుడు గారు మీడియా సోదరులకు చీటీలు పంపించినట్టు మన జగనన్న ఎందుకు చీటీలు పంపించలేకపోయినాడు? సరే పంపించినాడే అనుకుందాం, మరి మన జగనన్న దేనికి పంపించలేకపోయినాడు? మరా బతుక్కి ఈయన ఇంగ్లీష్ వాళ్ళ చెప్పండి చెప్పండి పూర్తిగా అయినండి ప్రజలారా, ఈయన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
వెళ్ళినట్టుంది. అతను ఆ క్వశ్చన్ మొత్తం ఇండిగో మీద ఇంగ్లీష్లో అడిగేశాడు. అడగగానే ఈయనకేమో మొత్తం తెలుగులో ఉంది ఇక్కడ స్క్రిప్ట్ అంతా. ఆ తెలుగులో మొదలు పెట్టాడు చూసి, ఆడు మా ఇంకా తొంటలాగా ఉన్నాడు ఇంగ్లీష్ విలేకరు. లేచి ఇంగ్లీష్ సార్, ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్నాడు. ఇంగ్లీష్ చూశాడు, మళ్ళీ తెలుగులోనే మొదలెట్టాడు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్నాడు, తెలుగులో మొదలెట్టాడు. చివరికి central government will take look after, I will take after, I after after అని మూసేశాడు.
సరే I after ఈ ఆఫ్టర్ అని చెప్పి మూసేసా అంట. మనోడు మాత్రం it's very lengthy question అయితే అనలేదు కదా. మనోడు మాట్లాడినట్టు ఇంగ్లీష్ ఎవడన్నా మాట్లాడగలుగుతాడా? మన జగనన్న మాట్లాడినట్టు ఇంగ్లీష్ ఎవడు మాట్లాడలేడు. మన బతుక్కి ఏనాడు కూడా మీడియా సోదరులు, జర్నలిస్ట్ అన్నగారు వచ్చి కూర్చొని నిన్ను ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పలేనటువంటి ఒక హౌలే అన్న మన జగనన్న. మరి మన జగనన్న గురించి నువ్వు చెప్తున్నావు బయటకు వచ్చి. చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి ప్రెస్ మీట్లు పెడతాడో, ఏ విధంగా అక్కడ ఉండేటువంటి మీడియా మిత్రులు అడిగేటువంటి దానికి సమాధానాలు చెప్తాడో, ఏ విధంగా మీడియాని ఎదుర్కోగలుగుతాడో, ఏ విధంగా వాళ్ళు వేసేటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పగలుగుతారో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికీ తెలుసు. మన జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి తెల్లారుజామున 8 గంటలకు ప్రెస్ మీట్ అని చెప్పి మొదలుపెట్టి 11 గంటలకు వీడియో ఇచ్చి 3 గంటల సేపు ఎడిట్ చేసి ఆ తర్వాత మీడియాకి ఈరు. డైరెక్ట్ గా ఆయన మీడియా ముందు కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ బ్రహ్మాండంగా మీడియా వాళ్ళు అడిగేటువంటి వాటికి సమాధానం చెప్తాడు. సరే, ఇవన్నీ నీకెట్ట తెలిసినాయంటే నువ్వు పాలేరుతనం ఎప్పుడు జాయిన్ అయినావు? నువ్వు చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఆఫీసులో, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో, తెలుగుదేశం వాళ్ళ కింద చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండేటువంటి మనుషుల దగ్గర ఎప్పుడు పాలేరుగాడిగా పోయినావు? నువ్వు ఎప్పుడు పోయినావు? పాలేరుతనం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశావు? నీకు అక్కడ జరిగేటువంటి ఇవన్నీ నీకు ఎవడు చెప్పినాడు? నువ్వు పాలేరుగాడి మీద అర్థమైపోయింది కదేనా. నీ బతుక్కి ఎప్పుడైనా మనం మంత్రిగా ఉంటే మనం రేషన్ బియ్యం అమ్మి ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినాం, మన కొడుకు కిట్టుకి ఏ విధంగా ఆస్తులు సంపాదించి పెట్టినాం. మరి నువ్వంత నీకు దగ్గరనైనా నీ నియోజకవర్గంలో నువ్వు ఆ విధంగా అభివృద్ధి చేసి నువ్వు అంత మంచి పనులు చేసి ఉంటే నీ కొడుకు ఎందుకు ఓడిపోతాడు? నువ్వు ఎట్టా ఓడిపోతావు అని తెలిసి నీ బిడ్డకు, నా బిడ్డకు, నా కొడుకు సీట్ ఇవ్వండి, నేను గెలిపించుకోవచ్చా అని చెప్పినావు. ఏదో రిటైర్డ్ అయిపోతున్నావులే, ఇప్పుడు ఏదో మంత్రి చేసినావు, వాడికి ఎమ్మెల్యేగా మనం దిగిపోతే బాగుంటుందిలే, మళ్ళా ఓడిపోయి ఇన్ని సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారితో ప్రయాణం కొనసాగింది, రాజశేఖర రెడ్డితో పాటు ఉన్నాను, ఆ తర్వాత జగన్ గారితో పాటు ఉన్నాను, ఏదో జగన్ గారి మోచేతి నీళ్లు తాగి తాగి తాగితే మంత్రిని చేశాడు, నా బతుకు లేకుండా ఉంటే నేను మంత్రి అయ్యేవాడిని ఇక్కడ కాదు అనుకొని నువ్వేదో ఇంకా అంతటితో రాజకీయాలు ఆపినావు. ఈ రోజు వచ్చంట ఏదో అంట కథ అంట మెహర్బానీ అంట చంద్రబాబు నాయుడు అంట మాట్లాడలేకపోయినాడంట. మన జగనన్న మాట్లాడినట్టు ఎవడన్నా మాట్లాడతాడేమయ్యా? మన జగనన్న దావోస్లో అదేదో ఏదో ఏదో పెట్టుబడులు తీసుకోవచ్చు దానికి పోతే ఒక నలుగురు కూర్చొని జర్నలిస్టులు అందరూ కూడా ఇంగ్లీష్లో మన వాడిని ప్రశ్నలు అడిగితే it's very lengthy question అన్నాడు ఇట్ట చేతులు తిప్పి. ఆడికి అయిపోయా మన బతుకు. మనం ఆ ఇంగ్లీష్లో మాట్లాడేది. జర్నలిస్ట్ సోదరులకు చీటీలు ఎందుకు లేకపోయినా నేను జగనన్న, మరి ఆ చీటీలు ఇచ్చైనా సరే మనోడు నువ్వు ఈ క్వశ్చన్ అడుగురా స్వామి, నేను ఈ ఆన్సర్ చెప్తానని మనోడైనా సరే ఏ రోజైనా మాట్లాడాడా? పోనీ అట్టగడగా అనుకుందాంలే. మరి ఆ చీటీలు ఇప్పించైనా సరే మాట్లాడించకూడదా జగనన్న కాడ? ఈ రికార్డ్ ప్రెస్ మీట్లు ఎందుకు? ఈ రికార్డెడ్ పెట్టి ఎడిట్లు చేసి ఈ బతుకెందుకంటా నేను, ఇంత దిగజారు ఎందుకు బతకాలా అంటా నేను. ఏదైనా సరే మనం మాట్లాడేటప్పుడు ఈ మాట మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఉపయోగపడుతుంది. మనం ప్రజాప్రతినిధులుగా పనిచేసినాం, మన బతుక్కి మళ్ళా మనం మంత్రులుగా కూడా పనిచేసినాం. సోయ లేకుండా మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమనుకుంటారు అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఎందుకు ఈ విధంగా మాట్లాడటం పేర్ని నాని గారు, ఏం అవసరము? సో ఇకనైనా సరే ఆ ఇండిగో సంస్థ చేసినటువంటి పొరపాట్ల వల్ల ఈ రోజు ఈ విధంగా ఇండిగోకు సమస్యలు ఏర్పడినాయి, ఇండిగో ప్రయాణికులు ఈ విధంగా ఇబ్బంది పడినారు, అందరూ చూసినారు. నువ్వే కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి పని ఏమీ లేదు. దాంట్లో భాగంగా వాళ్ళు ఏదో పడతా ఉన్నారు. నీకెందుకు, నీకేం అవసరం? మనది మనం ఎంత అదే మన అన్న ప్రధానమంత్రి అయినుంటే ఈరోజు ఈ బాధలు ఉండేటి కాదు. మన అన్న ప్రధానమంత్రి కాకనే ఈరోజు ఈ బాధలన్నీ. మన అన్న ప్రధానమంత్రి అయినుంటే ఈ బాధలు ఉండా దేశాన్ని ఎవరు కూడా కమ్ముండు, ఈ బాధలు లేకుండా పోవు. ఏదో ఉండేవాడు ఉంటాడు, పోయేవాడు పోయిండు కదా. సో ఇకనైనా రాష్ట్ర ప్రజలారా, మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, మా పార్టీలో ఉండేటువంటి మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు ఎవరైనా కూడా పేపర్ వస్తుంది, ఆ పేపర్ ప్రకారమే మాట్లాడతారు. కానీ ఈ పేర్ని నాని అక్కడ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎప్పుడు పాలేరుతనానికి పోయినాడో అర్థం కాల. మీకు ఎవరికైనా అర్థమైంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.